అన్ని రంగాల్లో మహిళలకు ప్రజాప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని మంత్రి సీతక్క తెలిపారు. పెట్రోల్ పంపులు, ఆర్టీసీ అద్దె బస్సులను మహిళా సంఘాలకు కేటాయిస్తున్నామని స్పష్టం చేశారు. నేడు యూసఫ్ గూడలోని వర్క్ షాప్ ను మంత్రి సీతక్క ప్రారంభించారు. పారిశ్రామిక రంగంలో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరిచిన పలువురు ప్రముఖులను మంత్రి సీతక్క సన్మానించారు.
ఎట్లయితే రక్షించగలుగుతుందో ఆ ఊర్లో కూడా తల్లులందరూ కూడా యాక్టివ్ గా ఉండి తల్లులు తమ బాధ్యత ఈ ఊరు నీట్నెస్, ఈ ఊరు మెయింటెనెన్స్ అనుకుంటే ఖచ్చితంగా కష్టకాలంలో ఒక తల్లి కుటుంబాన్ని ఎట్లయితే ఈ మంచిగా మెయింటైన్ చేయగలుగుతుందో, ఒక ఆర్థికవేత్తలు ఫస్ట్ ఎక్కడో లేరు. ఆర్థిక శాస్త్రవేత్తలు మాటలలో రాతలలో ఉండొచ్చు, కానీ కుటుంబంలో ఫస్ట్ ఆర్థికవేత్తలు అంటే మహిళలే. మహిళలే పెద్ద ఆర్థికవేత్తలు. ఎందుకంటే వంద రూపాయలతోటి లేదా పది రూపాయలతోటి కూడా ఆ ఇల్లును గడిపించి తర్వాత మిగతాది అప్పు తెచ్చో ఏదో చేసి నడిపించి పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టి కుటుంబాన్ని సాఫీగా సాగగలుగుతుంటారు. కాబట్టి ఖచ్చితంగా ఇంకా మహిళల మీద బార్డర్ పడకూడదనే ఉద్దేశంతో ఫస్ట్ ఫ్రీ బస్ పెట్టడం జరిగింది. వాస్తవానికి ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చారు, మీ దగ్గర డబ్బులు లేవు, హైదరాబాద్ నుంచి ఇంటికి పోవాలి, డబ్బులు లేవు, పోవడానికి అవకాశం ఒకటి. కొంతమంది దీన్ని వ్యతిరేకించారు. కాబట్టి నేనేమంటా అంటే సరే నచ్చని వాళ్ళకి నచ్చకపోవచ్చు, కానీ ఇదైతే పేదవాళ్ళకైతే ఉపయోగపడుతుంది కదా. చాలా మంది ఒకరిద్దరు మొన్న సీఎం గారి దగ్గరకు వచ్చి చెప్పారు, మేము సార్ ఫ్రీ బస్ ఉండడంతో రోజు ఇక్కడ ట్రైనింగ్కి వెళ్ళి మేము ట్రైనింగ్ చేసి దాన్ని సాధించుకున్నాం. ఇద్దరు అక్క చెల్లెలు ఏదో ఒక జాబ్ లో వాళ్ళు వచ్చారు. ఏంటిదన్నమాట, పొద్దున్నే ఐదు గంటలకు మేము ఫ్రీ బస్ ఉండడంతో పోయి అక్కడ కోచింగ్ తీసుకోగలిగినాం, దాని మూలంగా మాకు ఈ అవకాశం. అట్లా కొన్ని వేల మందికి ఈరోజు కుటుంబాన్ని నడపాలంటే కూడా గ్యాస్ భారం, కరెంటు భారం, ఇట్లాంటి ఆ వెసులుబాట్లు కూడా ఫస్ట్ లేడీస్ కు వెసులుబాటు ఇవ్వాలనే లక్ష్యంతో చేయడం జరుగుతుంది. మహిళా అభివృద్ధి సమాజ అభివృద్ధి. మహిళా ప్రగతి మన కష్టానికి తగ్గ గుర్తింపు వచ్చినప్పుడు, మన టైంకు తగ్గట్టుగా మగవాళ్ళతో ఈక్వల్ గా జీవించినప్పుడు అది నిజమైన పండుగ. సో కానీ ఎప్పుడు ఈ మీటింగ్స్ ఏం ఏం జరగాలి మీటింగ్స్లలో, ఈ వన్ ఇయర్ లో, లాస్ట్ వన్ ఇయర్ లో మనం ఏం రీచ్ అయినాం, అచీవ్ చేసి అంటే సాధించినాం, ఇంకా ఏం సాధించాలి. మనకు ప్రతి సంవత్సరం మరి ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా ఒక థీమ్ ఇస్తారు, ఒక లక్ష్యాన్ని, ఒక టార్గెట్ ఇస్తారు. ఆ టార్గెట్ గురించి అసలు డిస్కస్ చేయట్లేదు మనం, అంటే ఓవరాల్ గా డైవర్ట్ అయిపోతుంది. కాబట్టి మనం ఎక్కడికైతే చేరాలో అక్కడికి చేరలేక ఇంకా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మనం చూస్తా ఉన్నాం ఇప్పటికి కూడా ఓకే మార్పు వచ్చింది, మంచి మంచి పొజిషన్ లో ఉంటున్నాం, బట్ అక్కడ కూడా వివక్షత అనేది కంపల్సరీ ఫేస్ చేస్తా ఉన్నాం. పొలిటికల్ లీడర్స్ అయినా లేదా హయ్యర్ ఆఫీసర్స్ అయినా, కింద గ్రౌండ్ లెవెల్లో ఉండేటువంటి ఉమెన్ అయినా, మనము ఇప్పుడు చాలా మందిని చాలా విభిన్నమైనటువంటి రంగాల్లోకి ఎంటర్ అయినాం. ఒకప్పుడు కేవలం కర్మాగారాలు లేదా అగ్రికల్చర్ ఫీల్డే ఉండేది. ఇప్పుడు all different types of వర్క్స్ లోకి వచ్చేస్తున్నాం. ఆ అక్కడ కూడా మనము ఆ లైంగిక వేధింపులు లేదా తగ్గించి చూడడము, ఏ నీ వల్ల ఏమైతే నువ్వేం చేస్తావులే అని వెకిలి మాటలు, ఇట్లాంటివన్నీ కూడా మనం అనుభవిస్తా ఉన్నాం. కాబట్టి ప్రతి సందర్భంలో ఈ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా మనకు ఐక్యరాజ్య సమితి నుంచి కానీ ఆయా గవర్నమెంట్స్ కానీ నిర్దేశించుకునేటువంటి లక్ష్యాలను డిస్కస్ చేయాలి. వాటిని ఒక రూల్స్ అంటే ఒక టార్గెటెడ్ పాయింట్స్ గా పెట్టుకొని నెక్స్ట్ ఇయర్ లో మనం మళ్ళీ ఉమెన్స్ డే జరుపుకున్న ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఫర్ దాదాపుగా యాభై అరవై సంవత్సరాల క్రితమే ఇంత ముందు చూపుతోటి ఆలోచించి మా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో నా శాఖలోనే మరి సెట్.